హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కంద పులుసు చేస్తున్నాము. కందగడ్డ అయితే ముందుగానే కడిగేసుకున్నాను, నీళ్ళలో వేసేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. గడ్డ ఉడికిందేదో చూద్దాము. మధ్యలో అయితే చూసినాము, ఉడకలేదు, అది తిరగేసినాము మళ్ళీ.
ఉడికిందా?
ఉడికిపోయింది గడ్డ ఏమో. ఈ ఉడికేటాడికి లోపల చింతపండు పులుసు, టమాటాలు, ఎర్రగడ్డలు అవి తరిగి పెట్టుకున్నాను. దీన్ని దించేసి ఒలుచుకోవాలా శుభ్రంగా. కందగడ్డ అయితే ఉడికిపోయింది, ముక్కలు కోసేసి పెట్టుకున్నాను. చింతపండు పులుసు, మిరపొడి, పసుపు పొడి, ఉప్పు వేసేసి కలిపేసుకున్నాను. పొయ్యి మీద పెట్టుకోవాలి, బాణలు పెట్టుకోవాలి పొయ్యి మీద. బాణలు అయితే కాగిపోయి నూనె పోసుకుంటున్నాను.
చిన్నంగా మాట్లాడితే వినపడదమ్మా.
బాణలు అయితే కాగిపోయి నూనె పోసేసుకుంటున్నాను.
నూనె అయితే కాగుతుంది ఫ్రెండ్స్.
ఆవాలు వేసుకుంటున్నాను. కొద్దిగా మెంతులు వేస్తున్నాను.
మెంతులు.
ఆవాలు అయితే పగిలిపోయినాయి, ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను.
ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు బాగా వేయించేదాకా కలబెట్టుకోవాలి.
మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాము కందగడ్డ.
కందగడ్డ పులుసు.
మాకైతే అసలు తెలియదు, మా ఊరోళ్ళకి కూడా ఊరికి అసలు పేరు విన్నారా కానీ ఈ గడ్డ తెలియదు. ఫస్ట్ టైం చేస్తున్నాం. కూర ఎట్లా వస్తుందో తెలియదు. వండుకొని తింటే.
కరివేపాకు.
కరివేపాకు వేస్తున్నాం. పెద్దోళ్ళు అయితే తినేదానికి మా అమ్మ అయితే చెప్పింది, బాగుంటుంది కూర చేసుకుంటే అని చెప్పింది.
కాగిపోయింది కానీ టమాటాలు.
టమాటాలు వేసుకుంటున్నాం.
టమాటాలు. బాగా కలబెట్టుకోవాలి టమాటాలు.
టమాటా అయితే మగ్గింది, కందగడ్డలు వేసుకుంటాం.
కందగడ్డలు అయితే బాణట్లు వేసేస్తుంది.
చింతపండు నీళ్ళు పోసుకుంటున్నాను.
చింతపండు నీళ్ళు పోసుకుంటుంది. నేను ఎందుకు మాట్లాడుతుంటే మా కాడ మైక్ లేదు, అందువల్ల ఝాన్సీ స్లోగా మాట్లాడుతుందని నేను చెప్తున్నాను. బాగా కలబెట్టుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి.
ఎండు చేపలు వేసుకుంటున్నాను.
కందగడ్డ ఎండు చేపలు పులుసు కొత్తగడ్డ
ముందుగానే కొట్టి పెట్టుకున్నాను కోడి. ఎండు మిరపకాయలు ఒక 4, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినపప్పు వేసి వేగించుకొని పొడి కొట్టుకున్నాను. దాన్ని వేసేసుకుంటున్నాను. ఎప్పుడు ఎందుకు వేసేస్తున్నానంటే గడ్డలకి చేపలకు పడుతుందని.
బాగా కలబెట్టి
కలిపేసుకొని మూత వేసేసుకుంటాను. కూర ఉడికిపోతే అప్పుడు చూపిస్తాను. కూర అయితే ఉడికిపోయింది, దించేసుకుంటున్నాను.
కంద పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కందగడ్డ ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం.
పొగలు వస్తుంది,
అబ్బా,
కాలు.
గడ్డ అయితే బాగుంది టేస్ట్. ఎండు మెత్తాలు తిందాం. ఎండు మెత్తాలు కూడా బాగుందా
ఉప్పు సరిపోయిందా? సరిపోయింది.
ఫ్రెండ్స్? కొంచెం ఉప్పు వేసుకోవాలా, కానీ కూర అయితే అదిరిపోయింది. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.